రేపటి నుండి ప్రారంభం కానున్న సంక్రాంతి పండుగ సందర్భంగా కూడా ప్రజలందరూ కూడా ఆ ఊర్లకు వెళ్ళడానికి కూడా సిద్ధమవుతున్న క్రమంలో బస్టాండ్లు మొత్తము కిటకిటలాడుతున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. మనం ముఖ్యంగా ఆ విజువల్లో కూడా చూస్తున్నాం, అందరూ కూడా ప్రయాణికులు కూడా ఆ బస్సు కొరకు కూడా ఎదురు చూస్తున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఇవాళకే ఆ క్రౌడ్ ఎక్కువగా ఉన్న పరిస్థితి ఉంది. రేపు ఎల్లుండి మాత్రము విపరీతంగా ఆ ఉండ ఉండడం క్రమంలో కూడా ఏదైతే ఆర్టీసీకి సంబంధించిన అధికారులు కూడా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశామని కూడా చెప్తున్న పరిస్థితి ఉంది. ఆ సరిపడే బస్సులు కూడా మేము ఆ ఏర్పాటు చేస్తున్నామని కూడా వారు చెప్తున్న పరిస్థితి. ఏదైతే సజ్జనారు ఉన్నారో సజ్జనారు కూడా ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు జరగకుండా కూడా మేము అన్ని ఏర్పాట్లు చేశాము, అవసరమైతే బస్సులను కూడా పెంచే ఆలోచన చేస్తామని కూడా సజ్జనారు చెప్తున్నారు పరిస్థితి కూడా కనపడుతుంది. ముఖ్యంగా మనం ఆ విజువల్లో కూడా చూస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఆ సొంత ఊర్లకు వెళ్ళడానికి కూడా ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా వచ్చి ఇక్కడ వెయిట్ చేస్తున్న పరిస్థితి కూడా పడుతుంది.
సార్ గంట అవుతుంది.
కొంతమంది కొన్ని చోట్లకు బస్సులు కొంచెం తక్కువ ఉన్న క్రమంలో కూడా వాళ్ళు చాలాసేపు నుంచి వెయిట్ చేస్తున్నామని కూడా చెప్తున్న పరిస్థితి కూడా పడుతుంది. ముఖ్యంగా ఏదైతే మహాలక్ష్మి పథకం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం మహాలక్ష్మి పథకం ప్రవేశపెట్టిన క్రమంలో కూడా మొట్టమొదటిసారిగా వచ్చిన సంక్రాంతి పండుగ, ఈ సంక్రాంతి పండుగ మొత్తము పెద్ద ఎత్తున కూడా మహిళలు కూడా ఆ బస్సు ప్రయాణం చేయడానికి కూడా సిద్ధమవుతున్న పరిస్థితి ఉంది. దానికి సరిపడా బస్సులు కూడా ఏర్పాటు చేస్తామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి ఉంది. కొంతమంది ఆ ప్రయాణికులు ఉన్నారు, ప్రయాణికులతో కూడా అడిగి తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారు, ఏంటంటే ఎక్కడికి వెళ్తున్నారు, ఎట్లా ఉంది అది?
సార్ మల్లెపల్లి వెళ్ళాలి సార్, గంట అవుతుంది, ఇంతవరకు లేదు. ఒక రెండు ఎక్స్ప్రెస్ బస్సులు వచ్చినాయి, ఫుల్ అయ్యి వెళ్ళిపోయినాయి, ఇంతవరకు లేనే లేదు. మేము పది బావుకు వచ్చినాం, ఇప్పుడు టైం పన్నెండు కావస్తుంది, ఇంతవరకు దిక్కుమొక్కు లేదు. ఆ మొత్తం కిటకిటలాడుతుంది, మొత్తం ఆడవాళ్ళే ఉండరు కానీ కూర్చొని ఇచ్చేటట్టు లేదు. కనీసం కాళ్ళ నొప్పులు ఉన్నాయి, కూర్చుందామంటే కూడా కూర్చొని ఇచ్చే కాలం లేదు సార్. మరి ఏం చేయాలి, అట్లా ఉంది పరిస్థితి.
అంటే
పది పది బావుకు పోయింది బస్సు, ఇంతవరకు బస్సు లేదు.
ఇంతవరకు బస్సు రాలేదు.
శ్రీశైలం సూర్యాపేట శ్రీశైలం బస్సు పోయింది, ఆ తర్వాత ఇంతవరకు బస్సే లేదు.
రైట్, కొంతమంది ప్రయాణికులు వారికి సంబంధించిన ఆవేదన కూడా చెందుతున్న పరిస్థితి కనబడితే మేము ఆల్రెడీ గంట గంటన్నర క్రితం వచ్చినా కూర్చున్నా కూడా ఇక్కడ బస్సులు లేక కూడా మేము చాలా ఇబ్బంది పడుతున్నాము. ఇప్పటికైనా అధికారులు స్పందించి కొంచెము ఆ బస్సులు కూడా వేయాలని కూడా ఆ కోరుతున్న పరిస్థితి కనపడుతుంది. ఏదో సహజంగా మనం విజువల్లో కూడా చూస్తున్నాం. ఏదైతే దేవరకొండకు సంబంధించిన బస్సు రావడంతో కూడా ఆ ప్రజలందరూ కూడా ఏదైతే ఆ బస్సు ఎక్కే ప్రయత్నం కూడా చేస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఎక్కడ సీటు సీట్లు దొరుకుతాయా లేదా అనేది కూడా ఒక క్యూ పద్ధతి లేకుండా కూడా వాళ్ళందరూ కూడా ఎక్కుతున్న పరిస్థితి ఉంది. కొంతమంది ఆ కిటికీల నుంచి కూడా వాళ్ళకి సంబంధించిన సీట్స్ అరేంజ్ చేసుకుంటున్న పరిస్థితి కనపడుతుంది. ముఖ్యంగా ఏదైతే అధికారులు మాత్రం ఒకటే చెప్తున్నారు, రేపు ఎల్లుండి ఆ పండుగ సీజన్ కూడా విపరీతమైన రద్దీ ఉంటుంది. ఆ రద్దీకి అనుగుణంగానే మేము కూడా అన్ని ఏర్పాట్లు చేసాము, అవసరమైతే ఆ బస్సులను కూడా ఏర్పాటు చేస్తామని కూడా వారు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. మరి హైదరాబాద్ ముఖ్యంగా హైదరాబాద్కి మాత్రము ఆ బస్సులు మాత్రము ఎక్కువ అవకాశం ఉంటుంది. హైదరాబాద్తో పాటు ఏదైతే ఆంధ్ర ఆంధ్రప్రదేశ్కు కూడా ఇక్కడ నుంచి నల్గొండ జిల్లా నుంచి కూడా చాలామంది ప్రజలు వెళ్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏదైతే విజయవాడ, గుంటూరు, మాచర్ల తదితర ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన కూడా ఏదైతే సంక్రాంతి పండుగ ఆంధ్రప్రదేశ్లో ఘనంగా నిర్వహిస్తున్నారు కాబట్టి అక్కడికి వెళ్ళడానికి కూడా అన్ని వాళ్ళు ఎక్కువ మంది కూడా వెళ్తున్న క్రమంలో కూడా అధికారులు మాత్రం అన్ని ఏర్పాట్లు చేశాము, బస్సులను కూడా మేము పెంచుతామని కూడా అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఏదేమైనా కూడా రేపు ఎల్లుండి మాత్రము రద్దీ విపరీతంగా ఉండే అవకాశం ఉంది. దానికి తగ్గట్టు కూడా అన్ని ఏర్పాట్లు చేస్తామని కూడా ఆర్టీసీ అధికారులు చెప్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇది మొత్తం సంక్రాంతి పండుగ మీద ఉన్నటువంటి బస్సులపై ఉన్నటువంటి తాజా పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ కృష్ణతో అచ్యుత్, rtv Nalgonda.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.